రండి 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 రండి.
Start.
Sarpanch sir.
Hi friends, welcome to easy cinema. ఈరోజు గుండు బాస్ ఆల్మోస్ట్ క్లైమాక్స్ సీన్స్ చేస్తూ ఉన్నాము. సో క్లైమాక్స్ సీన్ రేపు కాంతారా ఎపిసోడ్ లంచ్ తర్వాత నుంచి ఉంటుంది. సో కాంతారా ఎపిసోడ్ అయిపోతే గుండు బాస్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్లే. రేపు కాంతారా ఎపిసోడ్ అయిన తర్వాత నెక్స్ట్ వీక్ వచ్చేసి ఇంకా కొన్ని సీన్లు పెండింగ్ ఉంటాయి. నెక్స్ట్ వీక్తో నాకు తెలిసి గుండు బాస్ కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో చూద్దాం మరి. రేపు కాంతారా ఎపిసోడ్ చాలా కీలకంగా తీసుకుంటున్నాం. అందరం టోటల్ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఒక సవాల్గా తీసుకుంటున్నాం కాంతారా ఎపిసోడ్. సో బాగా రావాలని వస్తుందని అనుకుంటున్నాను. సో మిగతా విషయాలన్నీ మా టీం డిస్కస్ చేస్తారు. So over to Rakesh.
Hi friends, good evening అందరికీ. మార్నింగ్ నుంచి నేను కొంచెం మిస్ అయ్యాను, ప్రాబ్లం. చాలా సీన్లు మిస్ అయ్యాను. ఇక్కడ వచ్చిన తర్వాత వచ్చిన సీన్స్ కూడా బాగా వచ్చాయి. ఎస్పెషల్లీ రాహుల్ రాసిన డైలాగ్స్ కూడా బాగా వచ్చాయి. రేపు జరగబోయే కాంతార సీన్కి నేను కూడా ఎగ్జైట్మెంట్ ఎలా అవుతుందో, ఎలా చేయాలో అది పెద్ద సవాలుగా తీసుకొని 100% సూపర్గా వచ్చేలాగా చేస్తాం అయితే. Thank you so much.
Right, రేపు కాంతారా ఎపిసోడ్కి ఖచ్చితంగా కీలకంగా రాహుల్ నాకు తెలిసి పార్టిసిపేషన్ ఎక్కువగా ఉంటుందని అనుకుంటున్నాను. చూద్దాం మరి. రాహుల్ ఖచ్చితంగా నాకు తెలిసి చాలా గొప్పగా ఆ సీన్స్ని డెవలప్ చేస్తాడని అనుకుంటున్నాను మరి. రైట్, సో మనం కాంతారా ఎపిసోడ్లో మిగతా విషయాలు డిస్కస్ చేద్దాం. బిఫోర్ that మా రాహుల్ వచ్చిన తర్వాతనే నాకు చాలా పవర్ ఎనర్జీ వచ్చిందని అనుకుంటున్నాను ఈరోజు. సో ఎందుకంటే నాకు మార్నింగ్ నుంచి నా క్యారెక్టర్కి సీన్స్ లేవు, సో చేసుకుంటూ వెళ్తున్నాము. రైట్, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ వన్స్ రాహుల్ వచ్చాడు, కథ మారిపోయింది. So over to Rahul.
Thank you sir, thank you Rakesh. ఈరోజు
ఎందుకు రాకేష్, ఎందుకు చెప్పావు రాకేష్?
చెప్పాడు కదా, చెప్పాడు కదా రాహుల్
బాగా చెప్పాను చెప్పాను.
సైలెంట్.
ఈరోజు మన అగరబత్తి స్టార్ కూడా thank you ఈరోజు. అయితే సో ఈరోజు అందరూ చాలా యానిమల్ స్టార్లో మాట్లాడుతున్నారు. సో అందరూ ఈరోజు చాలా బాగా చేసారు ఈరోజు. సో ప్రతి ఒక్కరికి అందరి సీన్స్ అందరి పడ్డాయి, అందరి క్యారెక్టర్కి రోజు వచ్చినాయి. సో ఛాన్స్ ఇచ్చినందుకు thank you sir. నేను ఇంకా మన టీం సపోర్ట్ తోటి, టీం హెల్ప్ తోటి ఇంకా రాద్దాం అనేసి ఇంకా బెటర్ డైలాగ్, ఎస్పెషల్లీ సర్పా తోటి కూడా ఈరోజు కూర్చొని బాగా కష్టపడి రాసాము. సో రేపు కూడా కొంచెం బెటర్ డైలాగ్స్ ఇద్దాం అనేసి అందరు టీం అందరితో కూర్చుని బెటర్ డైలాగ్స్ రాద్దాం అనేసి. సో అందరూ నా మోటివేషన్ ఇస్తారు నాకు. సో నేను ఎక్కడ నేను రాయట్లేదు, పర్సనల్గా ప్రతి ఒక్కరు మోటివేషన్ ఇచ్చి ఇట్లా రాద్దాం ఇట్లా రాద్దాం, ప్రతి ఒక్కరు టీం కంట్రిబ్యూట్ చేస్తున్నారు. సో ఎవరిది ఏం తక్కువ లేదు. So yes,
రైట్. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఈసీలో అది ఏ సినిమా అయినా కావచ్చు, గుండు బాస్ కావచ్చు, బండ్లా కావచ్చు, ఏదైనా కావచ్చు, టీమ్ ఎఫర్ట్ బాగుంటుంది. టీమ్ ఎఫర్ట్తోనే ఇది సాధ్యమవుతుంది. టీమ్ ఎఫర్ట్ లేకపోతే కన్ఫర్మ్ ఇంత బాగా సీన్స్ రావు. సో టీమ్ ప్రతి ఒక్కరూ ఇది మా సినిమా అని బిలీవ్ చేస్తున్నారు కాబట్టి ఇంత గొప్పగా వస్తుంది. సో సర్ప ఈరోజు మా రాహుల్తో కలిసి సీన్స్ చాలా చాలా బాగా డైలాగ్స్ ఇంప్రూవైజ్ చేశారు. Over to Sarpa.
Thank you sir. Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు వచ్చేసి కొత్తగా వచ్చిన ఆర్టిస్ట్ బాగా అంటే చాలా బాగా చేశారు. మార్నింగ్ రాహుల్ అన్న కొంచెం లేట్ అవడం వల్ల మిస్ అయ్యారు కొంచెం సీన్స్. కానీ మధ్యాహ్నం వచ్చేసరికి రాహుల్ అన్న వచ్చేసి మన స్క్రీన్ డెవలప్మెంట్ అనేది చాలా ఇలా చేద్దాం అలా చేద్దాం అని ఇద్దరం డిస్కస్ చేసి ఇలా చెప్పేసరికి సార్ ఫైనల్గా ఫిక్స్ చేసి ఇలా చేద్దామని చెప్పేసరికి ఇక్కడికి లొకేషన్కి వచ్చేసరికి చాలా అంటే చాలా బాగా వచ్చాయి. రేపు వచ్చేసి కాంతార సీన్ అన్నారు, అది కూడా ఎగ్జైటింగ్ ఉన్నాం. అది తొందరగా ముగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
So అయితే ఈరోజు నేను ఒక డైలాగ్ చాలాసేపు నన్ను సతాయించింది. ఒక డైలాగ్ ఎంతగా అంటే
1.5 hour sir.
1.5 hour తీసుకున్నాను అది. సో ఏంటది?
Palace కావాలి.
ప్యాలెస్ కావాలన్నా విగ్రహం కావాలన్నా చిన్న డైలాగే ఒక్కోసారి ఎక్కడో బ్లాంక్ అవుతూ ఉంటాము. అది ఈరోజు నాకు జరిగింది. అది no problem at all. Team మొత్తం పేషెన్సీతో సపోర్ట్ చేసిన నా టీం అందరికీ thank you so much. ఒక్కోసారి జరుగుతూ ఉంటాయి చిన్న డైలాగులే కానీ మైండ్ బ్లాంక్ అవుతూ ఉంటుంది. అలాంటి బ్లాంక్ అయిన సీన్ ఈరోజు జరిగింది నాకు. నో ప్రాబ్లం, స్పోర్టివ్గా తీసుకుంటాం అండ్ అగైన్ అండ్ అగైన్ సీన్లు చేసుకుంటూ వెళ్తూనే ఉంటాం. సో మిగతా విషయాలు మా రెడ్డి గారు మాట్లాడతారు.
లేపాలి.
నేపాల. Good evening friends. ఈరోజు కొత్తగా వచ్చిన ముత్తు క్యారెక్టర్ చేసిన తేజస్వి, తేజస్ అని పేరు, చాలా చాలా బాగా చేశారు. అలాగే రాహుల్ గారు వచ్చిన తర్వాత కూడా డైలాగ్స్ మంచి మంచి డైలాగ్స్ రాశారు. ఆయన చేత ముత్తు గారి చేత చెప్పించే డైలాగ్ చాలా బాగా చెప్పారు కూడా. ఆయన కూడాను ఆయన చాలా బాగా చేశారు. అలాగే రాహుల్ గారి డైలాగ్ కూడా చాలా బాగా రాశారు. రేపు కూడా బాగా డెవలప్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను.
లేపారా? దింపారా?
లేపేరా?
రైట్. మిగతా ఈరోజు మహేష్ వచ్చేసి ఓన్లీ టెక్నీషియన్గా వర్క్ చేశారు. సో ఈరోజు తనకు అంత సోర్స్ రాలేదు. సో రాకపోయినా కూడా తను టెక్నీషియన్గా వర్క్ చేసి పూర్తి స్థాయిలో మన టీంకి సపోర్ట్ చేశారు. ఓవర్ టు మహేష్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. నేను మీ లండన్ స్టార్ని. <laughs> ఈరోజు గుండు బాస్లో అందరు కూడా క్యారెక్టర్స్ చాలా బాగా చేశారు. ఈరోజు ముత్తు అనే క్యారెక్టర్ ఈరోజు ఎంటర్ అయింది, అతను కూడా చాలా బాగా చేశారు. ఈరోజు మన రాహుల్ అన్న ఒక డైలాగ్ అందించారు. ఆ డైలాగ్ చాలా హైలైట్గా ఉంది. ఆ డైలాగ్ ఏంటంటే మదన గోపాల ఉగ్ర తమిళ హైదవ హైదవ ఉదయ్ అనే డైలాగ్ చాలా మంచి డైలాగ్ ఇచ్చారు, చాలా బాగుంది.
హైందవ ఉదయ్. ఏం కాదు.
రేపు కాంతారా ఎపిసోడ్కు కూడా మంచి డైలాగులు ఇస్తారని దానికోసం నేను చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నా, ఎగ్జైట్గా. Thank you sir.
Right, రేపు కాంతారా ఎపిసోడ్కి యాప్ మండలి కావాలి మీకంతా, పిల్ల బ్యాచ్కి అందరికీ ఇట్లా ఏమంటారు, labour అది Tribal makeup, labour makeup కాదు,
Tribal makeup, tribal makeup.
ట్రైబల్.
ట్రైబల్ మేకప్.
ఉందా అది?
ట్రైబల్ అంటే కోయవాళ్ళు.
నేను చెప్తాలే, పోయేవాళ్ళు.
సో అట్లా రకరకాల విన్యాసాలు ఉంటాయి. రేపు ఎంజాయ్ చేయండి. రేపటి మేకింగ్ వీడియోస్లో రేపు ఖచ్చితంగా ఆఫ్టర్ లంచ్ తర్వాత ఇది ప్రిపేర్ అయిపోవాలి మనం అంతా.
బలిదానాలు.
సో బీ రెడీ, ఓకేనా? సో రైట్, మిగతా విషయాలు వచ్చేసి మా నాయుడు మాట్లాడతారు. నాయుడు మా పొద్దున్న మాట్లాడిచ్చామా నాయుడుతో?
లేదు లేదు.
లేదు కదా, నాయుడుతో మాట్లాడు.
Thank you sir. నేను 2 వీక్స్ షూటింగ్ రాలేదు సార్, సారీ సార్. ఇది అనుకోని పరిస్థితి వలన రాలేదు.
ఏముండదు, సారీ గిరి ఏముండదు, వెళ్ళిపోతుంటుంది అంతే.
రాలేదు. ఒక క్యారెక్టర్ ఉండేది మిస్ చేసుకున్నా నేనే. ఈరోజు బాగా సీన్స్ వచ్చినాయి. పొద్దున్న నుంచి సార్ నిజం చెప్పాలంటే ఒక మాట చెప్పినాడు అప్పుడు, పొద్దున్న నుంచి డల్గా ఉన్నాడు, రాహుల్ వచ్చేపాటికి హుషారెక్కినాడు సార్ చెప్పని. నిజంగా రేపు కూడా షూట్ బాగా జరుగుతుందని అనుకుంటున్నా. చాలా ఫ్యామిలీగా ఎంజాయ్ చేస్తున్నాం షూట్లో. ఇక్కడ ఎవరైనా రావాలనుకున్న వారు కంపల్సరీ ఏదైనా చెయ్యాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ సార్ నెంబర్కి అప్రోచ్ అవ్వండి. ఖచ్చితంగా ప్యాషన్ ఉంటే కంపల్సరీ సార్ ఎంకరేజ్మెంట్ ఇస్తాడు. సార్ ఎంకరేజ్మెంట్తోనే మనం ఇవాళ చేయగలుగుతాం. కొత్త వాళ్ళైనా సరే సీరియస్గా తీసుకొని ఏదైనా ముందుకు ఎదగాలనుకున్న వాళ్ళు కొంచెం సార్ నెంబర్కి అప్రోచ్ అవ్వండి. Thank you sir.
Right, so ఇందాక చెప్పింది తను నాయుడు చెప్పింది కరెక్టే. నాకు ఎప్పుడైతే మా రాహుల్ వచ్చాడో ఎనర్జీ వేరే లెవెల్కి వెళ్ళిపోయింది అనమాట. సో thank you Rahul, నువ్వు వీలైతే ఆదివారం సోమవారం అనుకోకుండా టైం టు టైం వచ్చి మాకు అంటే మీ అనుకోవచ్చు కానీ రాహుల్ నేను లేకపోయినా జరుగుతుందని అనుకోవచ్చు కానీ ఉంటే వేరే లెవెల్ అది.
Thank you sir.
So Rahul ఎన్ని ఉన్నా కూడా అఫ్కోర్స్ ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి, కామన్ థింగ్. కానీ ఒక మంచి టెక్నీషియన్ మా ఈసీలో. సో తను ఉంటే బాగుంటుందని ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఆ ఫీల్ ఈరోజు చెప్పకుండానే నాకు నా ఫేస్లో కనిపించింది అనుకుంటున్నాను నేను. నెక్స్ట్ ఇంకెవరున్నారు?
Shweta sir.
శ్వేత ఏమన్నా మా సర్పంచ్ ఏమైనా మాట్లాడతారా? మాట్లాడు.
Right, sarpanch ఎక్కువ మాట్లాడేదే ఉండదు, పిల్లలు మాట్లాడతారు ఎవరన్నా. Right, thank you so much friends and love you all. Me Varanasi Surya. Easy cinema WhatsApp number 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్లోకి రండి. ఈసీలోకి ఎన్రోల్ చేసుకోవాలంటే ఎన్రోల్ చేసుకునేసి మాతో ట్రావెల్ అవ్వచ్చు. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.